కోసి చెప్పులు కుట్టుకునేటటువంటి ఆయన ఉన్నాడు ఆయన చెప్పులు కుట్టి వెంకటాచల క్షేత్రంలో స్వామికి చెప్పులు ఇచ్చి కొండ నడిచెక్కి స్వామికి నమస్కారం చేసుకుని పొంగిపోయిన హృదయంతో ఇంటికి వచ్చాడు ఇంటికొచ్చి ఇంట్లో కూర్చుంటే తన ఇంటి మేడ మీద ప్రతిరోజు అన్నం వండుకోవడానికి తినడానికి కావలసినంత డబ్బు లేక భార్య దొరికిన కాశిని బియ్యం నీళ్లలో తడిపి ఎండబెట్టి పిండి చేస్తుంది ఆ పిండి ముద్దలన్నా చేసుకుంటారు సంకటంటారు అంటారు సంకటన్నా చేసుకుంటారు అట్టుముక్కలు పోసుకు తింటారు దానికోసం పిండి ఆరబోసింది భార్య పిండి తీద్దామని మేడెక్కింది ఆ పైకెక్కి చూసింది మేడంటే వాళ్ళకి మేడ ఉంటుందా ఆ ఉన్నటువంటి పాక మీద బట్ట లాంటిది వేసి చిన్న మంచం మీద ఆ పిండి పోసింది కుక్కలవి వచ్చి తినేయకుండా ఆవిడ మళ్లీ వెళ్లి ఆ పిండి తీద్దాం అనుకుంది ఆ పిండి మీద ఒక పాదం కనపడింది ఆవిడ పద్మరేఖ శంఖరేఖ చక్రరేఖ అంకుశము అమృత పాత్ర వీటన్నింటితో కలిసి వెలిగిపోతున్న పాదముద్ర ఒకటి ఆ పిండి మీద కనపడింది ఆవిడ చూసి ఆ పాదముద్ర చూసి పొంగిపోయి ఏమిటి పాదముద్ర అని భర్త